ప్రేక్షకులకి నమస్తే, నేను స్వప్న. ఎటు చూసినా టెన్షన్ టెన్షన్. ఇటు ప్రజలకి ఏ నాయకుడు గెలుస్తాడా అని, అటు అభ్యర్థులకి ప్రజలు ఎవరికి ఓట్లేసి గెలిపిస్తారా అని. పురపోరులో కారు దూసుకుపోతుందా, కమలం వికసిస్తుందా, హస్తం అభయమిస్తుందా అనేది కొద్ది రోజుల్లో తేలనుంది. మరి ఏ పార్టీని విజయం వరించబోతుంది, ఏ ఇతర పార్టీలు ప్రత్యర్థులుగా మారి ప్రజల వెంట నిలబడి గెలిచిన పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలయ్యే దిశగా పోరాడబోతున్నారు అనేది కొన్ని రోజుల్లోనే తేలనుంది. సో తూర్పు నియోజకవర్గంలో BRS తరపు నుండి Nannapuneni narender, Congress నుండి Konda Surekha, మరి బీజేపీ తరపు నుండి Errabelli Pradeep Rao గారు బరిలో ఉన్నారు. మరి ఎవరిని విజయం వరించబోతుంది అనేది ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఇక్కడ ఇంకొకసారి ఉన్నారు, వారి మాటలను తెలుసుకుందాం అసలు ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనేది.
నమస్తేనండి. ఇప్పటి వరకైతే మాకు వరంగల్ తూర్పు నియోజకవర్గం ఇది. ఈ తూర్పు నియోజకవర్గంలో కూడా నాలుగు వేల ఒక వంద కోట్లతోని అభివృద్ధి అనేది చేయడం Nannapuneni narender గారు చేసిండు. అంతకుముందు ఇప్పుడున్న ప్రత్యర్థి కూడా తూర్పులోనే నిలబడ్డాడు. ఇప్పుడు ప్రత్యర్థి అనుకునే మేము ఆయన కూడా ఏ అభివృద్ధి చేసిండా ఏందా తెలియదు మాకైతే. Nannapuneni narender అయితే నాలుగు వేల ఒక వంద కోట్లతోని ఇదివరకు ఈ రోడ్లను చూడండి, అభివృద్ధి అనేది ఈ రోడ్లు కానీ, పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి పరచడం కానీ, మా కుష్మాల్ పక్కకున్న ప్లేసులు కానివ్వండి, డ్రైనేజీ కానివ్వండి, మాకు ఇదివరకు హాస్పిటల్ కానివ్వండి, ఇక్కడ దగ్గర దగ్గరనే మాకు ఈ తూర్పు నియోజకవర్గం దగ్గరనే ఏది మాకు ఎంజిఎం హాస్పిటల్ తీసేసి చాలా హాస్పిటల్ కడుతున్నారు, పెద్ద హాస్పిటల్, మల్టీస్పెషల్ హాస్పిటల్ కడుతున్నారు. కలెక్టర్ ఆఫీస్ కూడా మా కూతంత వేడి దూరంలో ఉన్నది. ఇది ఎందుకు అంటే కేవలం మా Nannapuneni narender ఎమ్మెల్యే గారి చొరవ వల్లనే ఇవన్నీ అవుతున్నాయి. ఇదివరకు మాకు నీళ్ళకే చాలా ప్రాబ్లం అయ్యేది. మిషన్ భగీరథ నీళ్ళు వచ్చేసి ఇప్పుడు చూస్తే ఇంకో గంట తర్వాత రోడ్ల మీద పోతాయి. అంటే మాకు నీళ్ళ ప్రాబ్లం కూడా ఏం లేదు. అంటే ప్రజలకు మౌలిక వసతులు ఏవైతే కావాలనో అవన్నీ అయితే సమకూర్చిందండి. ఇంకా కొన్ని అభివృద్ధి అనేది మిగిలి ఉన్నది. ఎన్నికల కోడ్ వల్ల కొంచెం ఆగింది. ఎక్కడైనా కానీ నల్లలు రాకుండా మా ట్యాంకీలు అయినా ఏరియా ఏరియాకు ట్యాంకీలు, నల్లలు, లైట్లు కానీ, రోడ్లు వెడల్పు కానీ, మా పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి పరచడం కానీ చాలా నీట్గా జరుగుతుందండి. మళ్ళీ కంపల్సరీ Nannapuneni narender గారే వస్తారు. అయితే ఇంటింటికి ఇదివరకు ఎప్పుడో పదకొండు సార్లు గెలిచిన Congress గవర్నమెంట్ అసలు పథకాలంటే జనాలకు తెలియదు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ప్రతి ఇంటికి ఒక పథకం అయితే కంపల్సరీ. గృహలక్ష్మి కావచ్చు, డబుల్ బెడ్రూమే కావచ్చు, లేకపోతే ఎస్సీలకు వాళ్ళకి Dhalitha Bandhu కావచ్చు, అంశాల వారీగా కొంచెం పద్ధతి ప్రకారంగా జరుగుతున్నాయి. ప్రతి ఇంట్లో గవర్నమెంట్ పథకం అనేది ఏదో ఒక పథకం అయితే వచ్చింది. ఆఖరికి ప్రెగ్నెన్సీ అయితే పాప పుడితే కూడా పదకొండు వేల KCR Kit అనే పథకం కూడా వచ్చింది. సామాన్యులకు ఏమైతే అవసరాలు ఉన్నాయో అవసరాలన్నీ BRS గవర్నమెంట్ తీరుస్తూ ఉన్నది. మళ్ళీ BRS గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నాం. స్పష్టమైన మెజార్టీ కూడా ఇచ్చేస్తాం మేము.
మీరు ఇప్పుడు అన్నారు పథకాలన్నీ కూడా BRS ప్రభుత్వం నుంచి, అంటే ఈ తూర్పు నియోజకవర్గం నుండి Nannapuneni narender గారు ప్రతి ఒక్కటి అభివృద్ధి చేశారు అని మీరు అన్నారు. సో అభివృద్ధి అంటే కేవలం ప్రధాన కూడలిలో ఉన్నటువంటి మార్గాలేనా అభివృద్ధి అనేది?
అన్నీ అభివృద్ధి చేసిండండి. ఇప్పుడు మీరు అనుకునే మీన్లో మీరు ఏదైతే అభివృద్ధి కావాలనుకుంటారో ఇంకా ఏం
ఇప్పుడు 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 పథకాలు ఉన్నాయి చాలా. ఇప్పుడు BC BAndhu అయితే ఏంటి, Minority Bandhu అయితే ఏంటి, Kalyana Laxmi, Shadhi Mubarak అన్ని పథకాలు ఇచ్చిండ్రు. కానీ అవి అంటే ఒక పంక్తిలో భోజనాలు పెట్టేసి వంద మందిని పిలిచి ఒక ఇద్దరికి మాత్రమే కడుపు నిండా భోజనం పెట్టి చేసినట్లుగా చుట్టుపక్కల ఎవరైతే అన్నా అన్నా అని పిలిచే వాళ్ళకి మాత్రమే ఈ పథకాలు అందుతున్నాయి తప్ప మిగతా మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఈ పథకాలు అందట్లేదు అన్న ఒక టాక్ ప్రత్యర్థులు మాట్లాడుతున్నారు. దానికి మీరు ఇచ్చే సమాధానం?
ఏంటంటే వాళ్ళ ఇంట్లో పెళ్ళైనా కానీ Kalyana Laxmi అయితే అందరికి ఇచ్చేస్తాం. వీడు ఈ పార్టీ కూడా ఆ పార్టీ కూడా అని BRS పార్టీ చూడదు. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళే వాళ్ళ ఇంట్లో BRS పథకం ఏది Kalyana Laxmi వచ్చిందా లేదా కనుక్కోండి, వాళ్ళ కొడుకు Raithu Bandhu వచ్చిందా లేదా కనుక్కోండి. మొన్ననే మొన్నటికి మొన్ననే కొన్ని వేల చెక్కులు పంచినాం. అంటే ప్రతిపక్షాలు కావాలని కుట్ర చేసిన తప్పితే కానీ ప్రభుత్వ పథకాలు అనేవి కండువేసులకే ఇచ్చడం అనేది కాదండి. అది ఇప్పుడు నేనున్నా ఏ పార్టీగా న్యూట్రల్గా ఉంటున్నా, TRS ఎందుకు రావాలని కోరుకుంటున్నాం? నాకు Kalyana Laxmi పథకం వచ్చింది, మా బిడ్డ పిల్ల అయితే ఇంకో కొన్ని పథకాలు వచ్చేటివి ఉన్నాయి. అంటే మొన్న Raithu Bandhu పథకం కూడా వచ్చింది. మరి నేను ఏ పార్టీ కాదు కదా వచ్చిందని ఎందుకు చెప్పాలి? ప్రతిపక్షాల కుట్ర అనేది కావాలని బురద చల్లడానికి ఎన్నైనా చెప్తారండి. గవర్నమెంట్ అయితే చాలా నిక్కచ్చిగా మంచి పనులు చేస్తూ ఉన్నది, మళ్ళీ అదే రావాలని
ప్రతిపక్షాలే కాదు ప్రజలు కూడా ఇదే మాట అంటున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
మీరు ఓకే, మీరు ప్రతిపక్షాలు కాకుండా ప్రజలే అదే మాట అంటున్నారు కదా. ఇంట్లో నలుగురు కొడుకులు ఉంటే నలుగురు సమానమైన న్యాయం చేయలేం కదండి. అంశాల వారిగా చేస్తాం, అది కూడా మిగతా ప్రజలకు కూడా పోవాలి అంటే కొంచెం వెనుకబడతనం కావచ్చు, వాళ్ళు ముందు స్కీమ్ అప్లై చేయకపోవచ్చు, వాళ్ళ ఏది అశ్రద్ధ కూడా కావచ్చు. అంటే అందరికీ ఏకేదము నలుగురు కొడుకులు ఇంట్లో ఉంటేనే నలుగురికి సమానంగా న్యాయం చేయలేని మనం అదే గవర్నమెంట్ ఏకదాటికి అందరికీ ప్రయత్నం చేయాలంటే ఇట్లా అంశాల వారిగానైతే దశల వారిగానైతే వాళ్ళకు కూడా అభివృద్ధి చేయడానికి వాళ్ళకు కూడా స్కీములు చేయడానికి సిద్ధమండి.
కరెక్టే మీరు మాట్లాడింది, కానీ నలుగురికి సమానం న్యాయం చేయలేం. కానీ తల్లి మాత్రం నలుగురికి సమానంగానే అన్నం పెడుతుంది.
ఓకే,
సో దానికి మీరేమంటారు? అందరికీ అందట్లేదు అని ప్రజలంటే కనుక మీరేమంటారు?
కడుపు గల్ల వాడు కొంచెం ఎక్కువ తింటాడు బుక్క, కొంచెం కడుపులో తక్కువ వాడు కొంచెం బుక్క తక్కువ తింటాడు. వాడు బుక్క ఏం తక్కువ తింటాడు మనం అడగలేం కదండి, ఎందుకంటే వాని కడుపులో పట్టే వాడు తింటాడు పక్కా. నేను కూడా అనేది అదే, ప్రభుత్వ పథకాలు అనేవి అంశాల వారిగా దశల వారిగా అందరికీ వస్తూనే ఉంటాయి, పక్కా వస్తాయి. అది TRS గవర్నమెంట్ బీదల పార్టీ, ఓ ఉద్యమం నుంచి వచ్చిన పార్టీ. మనం ఇంకా సాధించుకున్న తెలంగాణ దేనికి, మన అభివృద్ధికి మనం చేసుకోవడానికే సాధించుకున్న తెలంగాణ, ఇంకోరి కట్టబెట్టడానికి కాదు. ఎందుకోసం ఆయన సాగునట్లు నాకు ఎందుకు వేయండి, ఎవరి కోసం వేయండు? అధికారం కోసమా? తెలంగాణ రావడం కోసం, తెలంగాణ తెచ్చుకోవడం కోసం, తెచ్చుకొని ఆ ఫలాలను భాషించి మన అధికారం మన చేతుల్లో ఉంచుకొని మన జనాలకు పంచడం కోసం చేసుకున్నాం తెలంగాణ, అంతే.
అంటే కేసీఆర్ ఒక్కడి వల్లనే ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటారా? ఎంతో మంది శ్రీకాంతాచారి వాళ్ళందరూ కూడా ప్రాణాలు త్యాగం చేస్తే కదా తెలంగాణ వచ్చిందనేది.
అందరు సహకరిస్తున్నాయి కదండి. నాయకత్వం వహించడం పక్కకు పెట్టేసి అందరు జనమే తింటున్నారు.
మరి ఈ రోజు ఫలాలు ఎవరు తింటున్నారు? మరి అందరు తింటే ఈ రోజు నిరుద్యోగులు ఎందుకు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు?
సెంట్రల్ గవర్నమెంట్లు ఉండే సెంట్రల్ గవర్నమెంట్ అన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు, ఆస్తులను నమ్ముకుంటున్నారు. స్టేట్కి వచ్చేసి ఇప్పుడిప్పుడే పురోగమించే పార్టీ ఏది స్టే తెలంగాణ స్టేట్ని పట్టుకొని అన్ని ప్రైవేట్ పరం చేస్తాను, అందరికీ ఉద్యోగ ఇత్తలు అంటే ఉన్న కంపెనీలను ఏం చేసిల్లండి? ఉన్న కంపెనీలు ఏమన్నా ప్రధానమంత్రి చేసిన రాష్ట్రం ఉన్నది, ప్రధానమంత్రిని చేసి కేంద్ర మంత్రిని చేసి ఉన్న బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ మంత్రి మంత్రి నిన్న సెంట్రల్ మినిస్టర్ వచ్చిండు, ఏమైనా వరాలు ప్రకటించిండా అండి?
సెంట్రల్లో నిధులన్నీ మా తెలంగాణ మీద వివక్షత కట్టి వాళ్ళు ఆపుకుంటూ మీరు అభివృద్ధి చేయలే అంటే ఉన్నకాడికి అభివృద్ధి చేస్తున్నాం. మా నిధులను మనం సమకూర్చుకుంటూ ట్యాక్స్ ఎంత ఉందండి మీరు చూడండి. అంటే కామన్ మ్యాన్గా మాట్లాడితే ఒక పెట్రోల్ మీద ట్యాక్స్ ఎంత ఉంది, సెంట్రల్ ట్యాక్స్ ఎంత ఉందండి, స్టేట్స్ యాక్ట్ అనేది ఎంత ఉంది, ఇంటి పనులు ఎంత ఉంది, కరెంట్ బిల్లు ఎంత ఉన్నది, సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్స్ కడతలే మా రాష్ట్రం కడుతున్నాం కదా. ఈ అభివృద్ధి అయితే లేదంటే సెంట్రల్ నుంచి ఏం నిధులు ఇచ్చినావు, ఎంతవరకు నిధులు ఇచ్చినావు? గ్యాస్ నాలుగు వందలకి ఇస్తాను. మా పథకాలు చూడండి, అంటే TRS గవర్నమెంట్ మినిస్టర్ ఉన్న పథకాలను చూస్తే సామాన్యుని దగ్గర చేరువలో ఉంటాయి అనేది మా కామెంట్.
అప్పుడు ఇరవై నాలుగు వేలు ఉద్యోగాలు, ఇప్పుడు ఇరవై రెండు లక్షలు అన్నారు.
సో మొత్తానికి BRS పార్టీ ప్రభుత్వమే వస్తుంది
రావాలి బీదల పార్టీ పుట్టి ఉద్యమ పార్టీ పుట్టి బీదల పార్టీ ఉన్నది కాబట్టి TRS గవర్నమెంట్ రావాలి, వస్తుంది. రావడానికి మా వంతుగా మేము సాయం చేస్తాం. నేను ఒక్కరిని సాయం చేసుకుంటాం, ఇంకా మిగతా వాళ్ళని కూడా చైతన్యం మంచి వాళ్ళతో కూడా ఓట్లు వేయించుకుంటాం.
అంటే ప్రజలు ఈసారి మార్పు కోరుకుంటున్నారు. రెండు సార్లు ప్రభుత్వం ఉంది కదా, ఏం చేయలేదు అంటే అంతవరకే మొత్తం కూడా పూర్తిగా ఫుల్ఫిల్ చేయలేదు ఏ పథకాలు అనేది కూడా అనేసి మార్పు అనేది కోరుకుంటున్నాము, Congress అనేది రావాలి అని చెప్పేసి అని అంటున్నారు.
ఉన్న పథకాలు పోతే ఎట్లా అండి? ఇంకో గవర్నమెంట్ రావాలని మార్పు అనేది దేన్ని కోరుకుంటాం? తండ్రి ముసలోడైన మార్పు అయితే కోరుకోలేం కదా, తండ్రి కాదని. అంటే మనం మార్పు అనేది ఎట్లా కోరుకోవాలంటే అభివృద్ధి పదంలో ముందు పోవడానికి మార్పు కోరుకోవాలి తప్పితే కానీ పథకాలను తీసేసి గవర్నమెంట్ అయితే ఎవరు కోరుకోరు కదా. బీదల పార్టీగా ఉన్న అన్ని పథకాలు ఇవ్వడానికి పార్టీనే కోరుకుంటారని మిగతా పార్టీని అయితే కోరుకోరు కదా. అదే
సో BRS వస్తే బాగుపడుతుంది అంటారు.
బాగుపడుతుంది సామాన్య జనం కూడా లోపడే. ఇప్పుడు Dhalitha Bandhu స్కీమ్ పెట్టిల్లండి, ఇన్నేళ్ళు పదకొండేళ్ళు పాలించిన వాళ్ళకి దళితులు గుర్తుకు రాలేదా? ఇలా స్లప్ప నుండి పెట్టిల్లోటి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. ఇన్ని రోజులు దళితులు లేరా? వాళ్ళ కోసం ఏం చేసింది? పథకం పెట్టగానే అందరికీ ఎందుకు ఇత్తలేవు నువ్వంటే అంశాల వారిగా దశల వారిగా ఇస్తాం కానీ అందరికీ అయితే ఒకసారి వేయలేం కదా.
కానీ ఇప్పుడు ఈ BC BAndhu అయితే ఏంటి, Minority Bandhu ఏంటి, ఎన్నికల స్టంట్ ఉంది, ఎన్నికలు ఉన్నాయనగానే ముందటే అంటే ప్రతి ఒక్కటి కూడా శంకుస్థాపన చేసి ఈ విధంగా ఎన్నికలు అంటే ఓట్ల కోసం మాత్రమే, ప్రజల్ని మభ్యపెట్టడం కోసం మాత్రమే ఇదంతా BRS ఆడుతున్నటువంటి నాటకం అని ప్రజలు కానీ ప్రత్యర్థులు కానీ ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. కొంత తగ్గింది BRS గ్రాఫ్ అనేది కొంచెం తగ్గింది అని ప్రజల్లో టాక్ వినిపిస్తుంది, దానికి మీరేమంటారు?
అధికార పార్టీ మీద బురద జల్లడం కోసం ప్రతిపక్షాలు అనేటివి డబ్బులు వెదజల్లుకుంటూ అక్కడోళ్ళు అక్కడోళ్ళు లేపుకుంటూ చేసే కుట్రలు కుతంత్రులు తప్పుతాయి. కానీ BRS గవర్నమెంట్ మీద అన్నీ బరాబరే ఉన్నాయి, అన్నీ బరాబరే చేస్తున్నారు వాళ్ళు. ఏది ఏదైనా కానీ ఏ పథకాలైనా కానీ అందరికి ఒకసారి అయితే ఇవ్వలేము, ఇస్తున్నాం అంశాల వారికి ఇస్తున్నాం. ఇన్ని రోజులు లేని పథకాలు పదకొండు సార్లు గెలిచిన గవర్నమెంట్ లేని పథకాలు అప్పుడు ఏ పథకాలు లేవు కదా. మరి ఇప్పుడు ఇస్తేనేమో అందరికీ అంటే అందరికీ దశల వారికి ఇస్తున్నాం కదా. ఇప్పుడు ఇస్తేనేమో అందరికీ ఒకసారి అయ్యి అంటున్నారు, అప్పుడు ఏ పథకాలు లేవు. BC BAndhu మీరు అన్న పథకాలే మీలో అంటే నాకంటే ఎక్కువ మీరు అనాలిసిస్ చేస్తారు కాబట్టి మీరన్న పథకాలే ఆ గవర్నమెంట్కి లేవా? పక్కున్న గవర్నమెంట్లు ఉన్నాయి కదా, ఆ గవర్నమెంట్లో ఏమన్నా స్కీమ్ పెట్టిల్లాడా? విద్యుత్ మీద కానీ దేని మీద కానీ పెట్టిల్లా? అసలు ఏమన్నా స్కీములు ఉన్నాయా? ఆడ ఎన్ని గంటలు కరెంట్ ఇస్తున్నారు జనాలకు? మీరు అవి కూడా చెప్పండి, మీరు కూడా
ఇక్కడ ఐదు గంటలు, ఇక్కడ ఇరవై నాలుగు గంటలు.
అదే అది కూడా మీరు కూడా చెప్పండి. ఎందుకంటే పథకాలు గిన్ని ఉన్నాయని మీరు అంటున్నారు, ఇన్ని పథకాలు మిగతా రాష్ట్రాలలో ఉన్నాయా? ఇప్పుడిప్పుడే పురోగమిస్తున్న తెలంగాణ రాష్ట్రం తొమ్మిది సంవత్సరాల అధికారంలోకి వచ్చి ఎన్ని చేయగలుగుతుంది, ఇంకెన్ని చేయాలి అన్నది మేము ఆలోచించుకొని మా అధినాయకుడు ఆలోచించుకొని చేస్తూ ఉన్నాడు. మరి ఇన్ని సంవత్సరాలు పాలించిన గవర్నమెంట్లు ఎన్ని పథకాలు పెట్టిందండి, ఏం చేసిందండి జనం కోసం? అప్పుడు కోరుకున్నారు మార్పు, అదే మార్పు కోరుకొని ఇప్పుడు పురోగమిస్తున్నాం మేము. ఈ పురోగమించే దాంట్లో అయితే వెనక్కి తగ్గేది లేదండి. మేము కంపల్సరీ BRS పార్టీకి సపోర్ట్ ఇస్తాం, BRS పార్టీ రావాలని కోరుకుంటాను.
జీటీవీ ప్రేక్షకులకి నమస్తే. స్వరాష్ట్ర ఆవిర్భావం కోసం ఎందరో మహానుభావులు పోరాడి ఆత్మ బలిదానాలు చేసుకుంటే సాధించుకున్న మన తెలంగాణ.
ప్రజల ఓట్లతో గెలిచిన నాయకుడు రేపు పని చేయకుంటే ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. వజ్రాయుధం లాంటి ఓటు హక్కును ఓటుకు నోటు అని అమ్ముకోకుండా, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడే నవసమాజ స్థాపన సాధ్యమవుతుంది. గెలిచిన నాయకుడు మనకు సమస్య వచ్చినప్పుడు తీర్చకుంటే ఎందుకు తీర్చరు అని హక్కుగా ప్రశ్నిద్దాం. మన జీవితాలను, మన పిల్లల భవిష్యత్తును మనమే మార్చుకుందాం. నవంబర్ ముప్పైన జరిగే పోలింగ్లో ప్రతి ఒక్కరం స్వచ్ఛందంగా ఓటు హక్కులో పాల్గొందాం. సరైన నాయకుణ్ణి మాత్రమే ఎన్నుకుందాం. Vote for the right person.